యుద్ధానికి సిద్ధమవుతుంది.
అన్నా, మమ్మల్ని పెడతావు ఏంది? మమ్మల్ని పెట్టు.
నేను శాస్త్రం చెప్పేవాడిని, అందరూ పోయేవాళ్ళు.
అది మాకు తెలుసు కానీ.
యుద్ధానికి చూపి, మంచి చూపి అండి నేను ఒకసారి. రేపు సిద్ధమేనా దీని అన్న? సిద్ధమేనా రేపు దీనికి యుద్ధానికి?
రేపు సిద్ధమే, రేపు లక్షకే వస్తున్నాం.
లచ్చకి వేస్తున్నారా?
లచ్చ.
ఎక్కడ పందెం ఎక్కడ వేసేది ఎక్కడన్నా?
ఊటుకూరు నబిలి.
ఊటుకూరు నెమల్లో రేపు సిద్ధం ఫ్రెండ్స్. ఈరోజు నైట్ వెళ్ళిపోతారా పొద్దున కల్లా?
ఇప్పుడే బయలుదేరుతాం ఇక.
ఆ?
లచ్చకి.
లచ్చకి సిద్ధం.
లచ్చకి సిద్ధం కోడి పుంజు.
ఎన్ని కిలో ఉంటుందన్న ఇది?
3 కేజీలన్నర ఉంటుంది.
ఆ?
3.5.
3.5 ఉంటుందా? దీని పేరేం పేరన్నా? ఇది ఏంటిదన్నా? డేగపూల.
పూల పూల పూల.
డేగపూల.
ఆడదా చూపిపో.
ఆ,
దాన్ని చూపిపో.
అదేంటిది మళ్ళా?
మొఖాలు చెప్పేద్దాం, మీ శాస్త్రం చెప్పి.
అరే, దీని పేరేం పేరా?
నన్ను ఎందుకు ఎత్తురా? రసంగ మైల 1,00,000 రూపాయలకి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇది రసంగ మేగల. ఇప్పుడు ఒకటి పోయింది, ఇది రసంగ మేళ. ఇది 1,00,000 రూపాయలు అంట. అది లచ్చ, ఇది లచ్చ. అరే, ఇది ఎన్ని కేజీలు రా? అరే, ఇది ఎన్ని కేజీలు రా? 4.5. 4.5 అంటే గెలిచిందంటే లచ్చ వస్తాయి. ఆ కోడి ఇంకో ఇద్దరు కూడా వచ్చింది ఫ్రెండ్స్. రేపు ఇది ఎక్కడ సార్ రేపు అనేది? ఏడ ఇది ఏడ? జొన్నలగడ్డ. ఏమో కొన్ని కొత్త కొత్త పేర్లు చెప్తున్నారు కదా, జొన్నలగడ్డ ఇది అని.
దగ్గర రాపిచ్చాడా? ఆంధ్ర ఆంధ్ర
దా.